పంపారు. పొలిటికల్ మిర్చి అని TV9లో ఒక ఇది వస్తుంది. అందులో రఘురామకృష్ణరాజు, నర్సాపురంలో రఘురామకృష్ణరాజుని ఓడించడానికి చాలా కృషి చేస్తున్న వైసీపీ టికెట్పై గెలిచి వైసీపీని వెన్నుపోటు పొడిచిన రఘురామకృష్ణరాజు మీద చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అయిపోయింది. Okay sir.
Already క్షత్రియ సమాజానికి అది ఇవ్వాలి అని చెప్పి డెసిషన్ తీసుకున్నారు.
ఓకే.
ఈ ప్రాసెస్లో భాగంగా మరి ఒక మహిళను ఎంపిక చేశారు. ఆ మహిళకు జర్నలిజంలో విపరీతమైన అనుభవం ఉంది అని చెప్పి అన్నారు. సరే, ఎవరో ఆచూకీ చేస్తే ఆ సాక్షిలోనే పనిచేసిన అమ్మాయిగా చెప్పారు. సరే, ఎవరన్నది అప్రస్తుతం. కానీ అక్కడ వాడిన మాట ఏంటంటే, నేను ఈ పార్టీకి ఎన్నుపోటు పొడిచానంట. మొత్తం నాకేశారు కదా మీరు, నన్ను నాకేసి అక్కడ పదవులు లాగేసి ఆ పదవి నువ్వు ఎవరికి ఇస్తే ఆఖరి నిమిషంలో ఆడిని పార్టీని వదిలేసిపోతే ఎన్నుపోటు నేను పొడిచానంటారు. రెచ్చగొండవు కదా. నేను ఎన్నుపోటు పొడిచానా? నేను ప్రజాపక్షం వహించా. మీరు చేస్తున్న అన్యాయాల్ని ప్రజలకు గాంధేయ మార్గంలో ఇందాక చెప్పినట్టు ఎక్కడో దూరంగా కూర్చుని ఢిల్లీలో రాజ్యాన్ని త్యజించి అడవులు పాలైన గౌతమ బుద్ధుల్లా నేను నా కొంపలో నేను కూర్చుని ఏవో 3-4 కెమెరాలతో ప్రజలకి నాలుగు మంచి మాటలు చెప్తే తీసుకెళ్లి నన్ను హింసించి వాళ్ళు నన్ను తీసుకెళ్లి కొట్టి హింసిస్తారా, చంపాలని చూస్తారా, నేను ఎందుకు పోసానంటారా? అంటే వీడు చెప్పాడంటే ఈ ఛానలోడు ఆ సజ్జలోడు జూనియర్ సజ్జలు గారు ఉన్నారు కదా, ఎవడో పని మనిషి తారకు కళ్ళు పెట్టుకుంటాడు, ఆడే రాసిచ్చుంటాడు కదా ఈ స్క్రిప్ట్.
భార్గవ్.
కదా జూనియర్, నేను మిమ్మల్ని పొడిచాను, మీరు నన్ను పొడిచారా? అదేదైనా వేసుకుంటే నీ ఛానల్లో వేసుకోరా సత్తా. కాస్త కొత్త రెప్యుటేషన్ టీవీ నైన్ ఎందుకు వేయించుకుంటాం? తప్పేది. ఆ టీవీ రెప్యుటేషన్ ఎందుకు పాడు చేస్తావు? నువ్వు నన్ను ఎన్నుకోడు అనేది ఏ అమ్మాయిని పెట్టుకుంటే పెట్టుకో, నీ సన్నిహితురాలను పెట్టుకో, ఎవరినైనా పెట్టుకో, ఎన్ని బిల్డప్లైనా ఇచ్చుకో.
గుణవతి, శీలవతి, మానవతి ఎన్ని డిజిగ్నేషన్ అయినా పెట్టుకో, అంతేగాని నా శీలను శంకించకరే సాక్షి. మీ శీలాలన్నీ బయటెట్టేస్తాను. హలో, వాళ్ళ శీలాలు చాలా ఉన్నాయి మన దగ్గర, అన్నీ బయటెట్టేస్తాను. ఖబర్దార్ నా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాళ్ళు ఒక వార్ రూమ్ పెట్టారట వైసీపీ వాళ్ళు. ఆ వార్ రూమ్లో chandrababu naidu గారు, నారా లోకేష్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, అచ్చెన్నాయుడు గారు ఎమ్మెల్యేలుగా I don't want see them అన్నారంట, see them అని. అలాగే ఎంపీగా నన్ను చూడకూడదు అనుకుంటున్నానంట. ఇప్పుడు చెప్తున్నా, ఎవరినైనా పెట్టుకో, స్త్రీ కానీ పురుషులు కానీ ట్రాన్స్జెండర్ కానీ ఎవరినైనా తెచ్చుకో, చూసుకుందాం. ఊరికైనా అంత ఇంత నేను ఛాలెంజ్లు చేయను, అనవసరం. నాకు ప్రజలు ఉన్నారు, నీ వల్ల ఇబ్బంది పడిన ప్రజలు ఉన్నారు, నీ వలన దారుణంగా మోసపోయిన ప్రజలు ఉన్నారు, నీ వలన మోసపోయిన మహిళలు ఉన్నారు, నీ వలన ఆరోగ్యం కోల్పోయిన పురుషులు ఉన్నారు, నీ వలన ఉద్యోగం రాని నిరుద్యోగులు ఉన్నారు, నీ వలన దెబ్బతిన్న ఉద్యోగులు ఉన్నారు.
సరే. ఓకే.
వీళ్ళందరూ చాలా నన్ను గెలిపించడానికి, నన్ను ఓడించడానికి నువ్వు ఎన్నైనా చేసుకో,
ఓకే. సరే. సరే.
నా ఇంటికి కూడా ఓడదు. మన శర్మ గారు కూడా చెప్పారు, ఏం పీక్కుంటావో పీక్కో అని. సో ఎవరిని పెట్టుకుంటావో పెట్టుకో, స్త్రీ అయినా పురుషుడైనా ట్రాన్స్జెండర్ అయినా లేక నువ్వైనా రా, చూసుకుందాం. ఊరికనే టార్గెట్లు పెట్టేసి డబ్బులు ఇచ్చేస్తే ఎవరో ఓట్లేరమ్మా జగన్మోహన్ రెడ్డి. కుప్పంలో రాష్ట్రంలోకెల్లా హైయెస్ట్ మెజార్టీ chandrababu naidu గారికి వస్తుంది ఈసారి. సో అంచేత ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా వాళ్ళు పార్క్ చేస్తారంట. ఈ 5 నియోజకవర్గాల్లో అసెంబ్లీకి అయితే 100 కోట్లు పార్క్ చేస్తున్నారని తెలిసింది నాకు. ఏమవుద్ది, ఈ వాలంటీర్లు తినేస్తారు. ఇంకోటి, ఈ చెక్ బుక్ ఇస్తా, వాలంటీర్లకి క్యాష్ అరేంజ్ చేస్తున్నారు ఎమ్మెల్యేల ద్వారా. వాళ్ళు వాలంటీర్ మహిళ అయితే డైరెక్ట్గా బట్టలు, చీర, మగ వాలంటీర్ అయితే ఆరికి బట్టలు ఆరి పిల్లానికి చీర శాలువ వేసి మీరు చేసిన సేవలకు మా సన్మానం అని చెప్పి వాళ్ళ సొంత ఖర్చులతో చేసినట్టుగా వీళ్ళు కొట్టేసిన డబ్బులతో సన్మానాలు చేస్తారట. రేపొద్దున చూస్తాం మనం, రాబోయే రోజుల్లో వస్తుంది. వాలంటీర్లకు వైసీపీ ఎమ్మెల్యే సత్కారం, అది సాక్షి వేస్తారు. ప్రజాసేవకి 5,000 రూపాయలు ఇచ్చిన గౌరవ వేతనం కోసం తమ జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసిన ఆర్ఎంటీ వెంకట్రావుకి ఇది, ఇంకో వాలంటీర్ సుబ్రహ్మణ్యానికి ఇది, వాలంటీర్ సుధాకర్కి ఇది సన్మానం అని చెప్పి ఈ రకంగా సన్మానాలు కూడా పెద్దలు చేయబోతున్నారట. ఏముంది, చేసుకోండి సన్మానాలు. మీరే చెప్పారు కదా వాళ్ళందరూ మా మనుషులే అని. సీఎం గారు కూడా చెప్పేశారు, వాలంటీర్లకు సన్మానం చేసుకోండి, మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోండి, అసెంబ్లీకి 100 కోట్లు ఖర్చు పెట్టండి, ఎంత ఖర్చు పెట్టినా ప్రజల డబ్బు ప్రజల వద్దకు వెళ్తుంది మీ ద్వారా, ఎంతైనా ఖర్చు పెట్టుకోండి, మీకు ఓటు మటుకు ఎవరే అని చెప్పి నేను సంశయగా ఛాలెంజ్ చేసి చెప్తూ అతి దారుణంగా మీరు ఓడిపోతున్నారని చెప్పి విశాల హృదయంతో మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు. చూద్దాం రేపు మీకు అపాయింట్మెంట్ వస్తుందో రాదో. Thank you.